హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Charanya ని. నేను ఈరోజు బీట్రూట్ పచ్చడి చేస్తున్నాను. బీట్రూట్ చాలామంది తినరు, కానీ తీయగా ఉంటుందని. కానీ ఈ విధంగా నూనెలో ఫ్రై చేసుకొని తుక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా కోసుకొని నేను ఈ విధంగా నూనెలో బాగా వాడుచుకొని పచ్చడి చేస్తాను. చూపిస్తాను ఆ పచ్చడి కూడా. ఈ విధంగా చేసుకుంటే అందరూ కూడా తింటారు, చాలా బాగుంటుంది పచ్చడి కూడా. మనకు ఆ తీపి అనేది ఆ పచ్చడిలో తెలియదు, ఎందుకంటే చింతపండు వేసి చేసుకుంటాం కాబట్టి. నేను ఇవి ముక్కలు ముక్కలుగా కట్ చేసేటప్పుడు నేను వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు చాలా టైం ఉండింది, అందువల్ల నేను చేయలేకపోయాను. అందుకే నూనెలో వేసేటప్పుడు కూడా తీయలేదు. వేసేసినాక బాగా వాడినాక తీసాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా ఏగిపోయాయి చూడండి. ఇప్పుడు ఏరే గిన్నెలోకి తీసేస్తాను. ఇదిగో ఆనియన్ కూడా వేసాను. ఆనియన్ ఈ విధంగా సన్నగా దొరుకుని ఇవి కూడా వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ కూడా బాగా ఏగిపోయింది. ఇది కూడా తీసేస్తాను. ఎర్రగడ్డ ఏగిపోయింది, ఎర్రగడ్డ తీసేసాను. ఇవి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు వేసి వేపుతున్నాను. చూడండి, ఇవి కూడా బాగా ఏగాలి. నేను ఈ పచ్చట్లకి ఇది ఈ మాత్రం చింతపండు వేసుకుంటున్నాను. ఒకలా తక్కువైతే మళ్ళీ ఇంకొక రా కొద్దిగా వేసుకుంటాను. మరీ పులుపు ఎక్కువైనా బాగోదు, అందువల్ల ఈ మాదిరి చింతపండు వేసుకుంటున్నాను. మిరపకాయలు వేగిపోయాయి, ఎండుమిర్చి తీసేసాను. ఇప్పుడు టమోటా వేసాను. ఇప్పుడు టమోటా వేపుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, టమోటా వేగుతూ ఉంది చూడండి. ఎండుమిరపకాయలు వేయాలి, పచ్చిమిరపకాయలు వేయకూడదు ఈ పచ్చళ్ళలో మాత్రానికి. చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా వేగాలి టమోటా బాగా. చూడండి ఫ్రెండ్స్, టమోటా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఇప్పుడు పచ్చడి చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి బీట్రూట్ పచ్చడి నేను చేశాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.